నమస్తే, welcome to Sama six T V news. Husnabad మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ప్రధానమంత్రి కీర్తిశేషులు పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు రావడం చాలా సంతోషకరం. తెలుగు బిడ్డ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వంగర గ్రామానికి చెందిన మన ప్రాంత వాసు బిడ్డను గౌరవించి భారతరత్న ఇచ్చినందుకు ఈ ప్రాంత బిడ్డలకుగా మనం ఎంతో సంతోషపడాల్సిన రోజు ఇది. పివిని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుండి కాకతీయ పత్రికకు విలేకరిగా, స్టూడెంట్ లీడర్గా, నిజాంకు వ్యతిరేకంగా ఉద్యమం చేసిన నాయకుడిగా, చాందా కాల్ క్యాంపులో కూడా ఉన్న నాయకుడు, స్వతంత్రం వచ్చిన తర్వాత కరీంనగర్ పార్లమెంటుకు పోటీ చేసిన నాయకుడు, నాలుగు సార్లు మంథని కాన్స్టిట్యున్సీ నుండి ఎమ్మెల్యే గెలుపొందిన నాయకుడు, విద్యాశాఖ మంత్రిగా, దేవాదాయ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, దేశానికి ప్రధానమంత్రిగా ఎన్నో పదవులు ఇచ్చిన party Congress party. Congress party P V గారిని ఎంతో గౌరవించడం జరిగింది.
తొలి తెలుగు ప్రధానమంత్రి అయిన పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు వచ్చినందుకు హుస్నాబాద్ పట్టణంలోని హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో మన అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆయనకు ఘనంగా భారతరత్న వచ్చినందుకు సత్కరించుకోవడానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ మహనీయులందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం అందరము కలిసి మన తెలంగాణ ముద్దుబిడ్డ, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాస్తవ్యులైన పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు రావడం చాలా గర్వకారణం. ఈరోజు తెలుగు బిడ్డలు అందరూ సంతోషించాల్సిన రోజు కూడా. పివి గారు ఎన్నో సంస్కరణలతో ఈ భారతదేశాన్ని కాపాడిన గొప్ప వ్యక్తి మన పివి నరసింహారావు గారు. ఈరోజు బీజేపీ పార్టీ ఎలక్షన్ల ముందు జై శ్రీరామ్ అని చెప్పేసి రామ మందిరము అది పూర్తి కాకముందే రామ మందిరాన్ని అయోధ్యలో ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మన పివి గారికి భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ పివి గారిని అవమానించిందని. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. పివి గారు ప్రధాన
ముద్దుబిడ్డ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి భారతరత్న అవార్డు గ్రహీతకు ఈరోజు హుస్నాబాదు పట్టణ మండల గ్రామాల నుంచి వచ్చిన youth Congress, N S N S U I, senior Congress నాయకులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, భారతదేశం అప్పుల ఊబిలో ఉన్నప్పుడు, బంగారం తాకట్టు పెట్టినప్పుడు, ఆయన పదమూడు భాషలు, బహుభాష కోవిదుడు, మంథని ముద్దుబిడ్డ, తెలంగాణ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, మంథని శాసనసభ్యునిగా, భారతదేశ ప్రధానమంత్రిగా మరి ఎన్నో మరి పదవులు అలంకరించి విదేశాంగ శాఖ కానీ న్యాయ ఎన్నో రకాల మరి పోర్ట్ఫోలియో వాటిని విజయవంతం చేసి భారతదేశానికి మరి సోనియా గాంధీ గారు మరి ఆయనను అత్యున్నత స్థానంలో ప్రధానమంత్రిగా.
సోదరిమణులకు, electronic media, print media, Husnabad Ambedkar చౌరస్తాలో ఉన్న అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, పివి నరసింహారావుకు ఇవాళ నిన్న భారతరత్న అవార్డు ఇవ్వడం జరిగింది. ఇవాళ కార్యక్రమాలు, పండుగ కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఇదే మోడీ పది సంవత్సరాల క్రితం భారతదేశానికి ప్రధానమంత్రి అయింది. మరి ప్రధానమంత్రి అయినాక పది సంవత్సరాలకు ఇంకొక నెల పదిహేను రోజులకు కేంద్రంలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అవార్డు ఇచ్చారు అన్నట్టుకున్నది ఈ పరిస్థితి. మొదట ఐదేళ్ళు ఎందుకు ఇవ్వాలి, మరి ఈ ఐదేళ్ళకు చివరికి ఎందుకు ఇచ్చారు అనేటువంటి విషయాలు కూడా ఓటర్లైనా ప్రజలమైన మనమంతా ఆలోచించాల్సిన అవసరం. ముఖ్యంగా ఈ దేశానికి పదిహేను సంవత్సరాలు ఆర్థిక వ్యవస్థలో అమోఘమైనటువంటి సేవ సేవ చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వలేదు. మన్మోహన్ సింగ్ గారు ఐదేళ్ళు ఫైనాన్స్ మినిస్టర్ చేసిండు, పదేళ్ళు ప్రధానమంత్రి చేసిండు. అంటే దీని వెనక ఏం మర్మం ఉన్నది? ఎల్కే అద్వానీని రాష్ట్రపతిని ప్రధానమంత్రి కాకుండా చేసి ఆయనకు మొన్న ఒక భారతరత్న ఇచ్చి ఆయన అక్కడ కూర్చుండబెట్టారు. కర్పూర్ ఠాకూర్ కూడా అంటే కూర్చుండబెట్టారు. ఇవాళ పీవీకి భారతరత్న కాదు, భారతరత్న కానీ ఇంకేమైనా గొప్ప అవార్డు ఉంటే కూడా దాన్ని తయారు చేసి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అవార్డు వెనుక మరొకసారి ఓట్లు వేయించుకోవాలి, మరొకసారి అధికారానికి రావాలనే మర్మం ఉన్నది తప్ప దీని వెనుక మరొకటి లేదని చెప్పడానికి ఒక ఉదాహరణ ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నా. మరి పీవీకి పద్నాలుగు భాషలు వస్తాయి. మరి ఏ భాష మీదనైనా ఒక్క పీవీ లాగా తయారు కావడానికి మొత్తం భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒక్క స్కూల్ పెట్టావా? ఒక్క యూనివర్సిటీ పెట్టిందా కేంద్ర ప్రభుత్వం? ఏమన్నంటే సుభాష్ చంద్రబోస్ విగ్రహం పెట్టావు, ఏమన్నంటే వల్లభాయ్ విగ్రహం పెట్టావు, ఏమనంటే కొత్త పార్లమెంట్ కట్టావు, ముస్లింలకు త్రిపుల్ తలాక్ తీసేసినావు, త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసినావు. ఇవేమైనా అన్నం పెడతాయా? భారతదేశంలో అరవై కోట్ల మంది యువకులు ఉన్నారు, నలభై కోట్ల మంది ఆకలికి ప్రతిరోజు అలమటిస్తా ఉన్నారు. వాళ్ళను మంచోళ్ళం చేయడానికి ఒక ఫ్యాక్టరీ పెట్టిర్రా, ఒక వ్యవసాయ కేంద్రం, ఒక ఒక ప్రాజెక్టు ఏమైనా కట్టిర్రా? కేవలం రాముడు, దేవుడు, మతము ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు ఆలోచించాలని సందర్భం కోరుతూ మరొకసారి పివి నరసింహారావు గారి గురించి ఇదంతా దీని వెనుక వందే మాతరం పాట వెనుక ఎట్లయితే ఒక విషం మరుగుతున్నది, దాని వెనుక మర్మమే ఉన్నదని చెప్పినట్టుగా పివి నరసింహారావు భారతరత్న వెనుక ఇలాంటి విషయాలను మీ దృష్టికి తీసుకొస్తూ చాలా మంది ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఇచ్చుడు చాలా మంచిదే, కానీ ఇట్లా ఎందుకు ఇచ్చారు, ఎంతమందికి ఇవ్వలేకపోయారు, చాలా మంది ఉన్నారు కదా అనేటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకొస్తూ, ముఖ్యంగా మళ్ళీ ఇప్పుడు పివి నరసింహారావు గారు భారతదేశానికి ప్రధానమంత్రి అవడే కాదు, ఆయన మంత్రికి నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. మంత్రి ఎమ్మెల్యేగానే వ్యవసాయ శాఖ మంత్రి చేసిండు, దేవాదాయ శాఖ మంత్రి చేసిండు, విద్యాశాఖ మంత్రి చేసిండు, ముఖ్యమంత్రి కూడా చేసిండు. కేంద్రంలో మరి మానవ వనరుల అభివృద్ధి శాఖ చేసిండు, హోమ్ మినిస్టర్ చేసిండు, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి చేసిండు. తర్వాత ఆయన చేయని పదవి లేదు. ఆయన మన చందు అన్నట్టు.